Hi, this Viraj. Welcome to Fin Viraj dot com. So ఈరోజు మార్కెట్లో ఏం జరిగింది అండ్ రేపటి మార్కెట్లో ఏ విధంగా ఉండడానికి అవకాశం ఉంది, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్విక్ క్విక్గా డిస్కస్ చేసుకుందాము. ఎందుకంటే నాకు ఫోర్ థర్టీకి గూగుల్ టీమ్తో మీటింగ్ ఉందండి. సో కొంచెం ఇంపార్టెంట్. సో మొత్తం క్లియర్గా అంతా ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఈరోజు ఫుల్ లెంత్ వీడియో ఉండదు కొద్దిగానే. ఈ జోన్లో మాత్రం మార్నింగ్ నుంచి ఈ జోన్లో మాత్రం పర్టిక్యులర్గా ఈ జోన్లో అంటే పదకొండు పదకొండున్నర వరకు మాత్రం ఇక్కడ మల్టిపుల్ స్టాప్ లాసెస్ కొట్టినాయండి. సో ఎవరైనా సరే ఒకవేళ ఇన్ కేస్ బేరిష్ ట్రేడ్స్ తీసుకుని ఉండి ఉంటే, బేరిష్ ట్రేడ్స్ తీసుకున్నా బుల్లిష్ ట్రేడ్స్ తీసుకున్నా, ఈవెన్ డబల్ ఇంజిన్ బుల్లిష్గా ఉంది కదా అని బుల్లిష్ ట్రేడ్స్ తీసుకున్నా సరే ఫైవ్ మినిట్స్లో మల్టిపుల్ స్టాప్ లాసెస్ కొట్టాయి. సో ఇదంతా కూడా ఇక్కడి నుంచి ఇక్కడ వరకు అండ్ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా ప్రిఫరెన్స్ వన్ బేరిష్గానే ఉంది ఫిఫ్టీన్ మినిట్స్లో. బట్ డబల్ ఇంజిన్ మాత్రం ఇంతవరకు కూడా డబల్ ఇంజిన్ బుల్లిష్గానే ఉంది. సో ఇక్కడ ఎవరైనా ఒకవేళ ఇన్ కేస్ సైడ్ వేస్ ఉంది అని దాన్ని గమనించి చిన్న చిన్న ప్రాఫిట్స్తో బయటకు వచ్చేస్తే ఓకే, లేదంటే మాత్రం ఈ జోన్లో పర్టిక్యులర్గా ఈ జోన్లో మాత్రం మల్టిపుల్ స్టాప్ లాసెస్ కొట్టినాయి. ఇక్కడి నుంచి మాత్రం ఎప్పుడైతే ఈ రెడ్ క్యాండిల్ పడిందో దీని తర్వాత చిన్న గ్రీన్ క్యాండిలే పడింది. బట్ ఈ రెడ్ క్యాండిల్ దగ్గర నుంచి మాత్రం మార్కెట్ కొంచెం వన్ డైరెక్షనల్గా వచ్చింది. సో చిన్న చిన్న స్టాప్ లాసెస్ అయితే కొట్టినాయి. అది మీ ప్రాబ్లం కాదండి, మార్కెటే అలా బిహేవ్ చేసింది. Side ways with huge volatility. ఈ స్పైక్స్ చూసారండి, చాలా పెద్ద పెద్ద స్పైక్స్ ఇవి. ఓకే, అండ్ ఇప్పుడు రేపటి మార్కెట్లో ఏ విధంగా ఉండడానికి అవకాశం ఉంది అని చూద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ రేపటికి కీ లెవెల్ వచ్చి two four nine four five అండి, two four nine four five. Okay, so దీనికంటే పైన ఈ two four nine four five కంటే పైన ఒక మంచి గ్రీన్ క్యాండిల్ వేసింది అనుకోండి, దీన్ని టచ్ చేస్తూ కానీ లేదా దీనికి దగ్గరలో కానీ ఒక మంచి గ్రీన్ క్యాండిల్ వేస్తే first swing high to swing low ఇలా తీసుకోండి. సో అప్ టు ఇంతవరకు రావడానికి అవకాశం ఉంటుంది. This is the support zone. చాలా చిన్నది ఉందండి జోన్, చాలా చిన్నది ఉంది. ఒకవేళ ఇన్ కేస్ సపోర్ట్ జోన్లో మంచి గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయితే అప్ టు స్ట్రాంగెస్ట్ సపోర్ట్ వరకు, సో ఈ లెవెల్కి వస్తుందన్నమాట. సో అలా కాదండి, ఒకవేళ బేరిష్గా రావాలి అనుకుంటే, మార్కెట్ బేరిష్గా రావాలి అంటే ఈ two four nine four five కంటే కింద ఒక మంచి రెడ్ క్యాండిల్ పడితే దీన్ని క్రాస్ చేస్తూ కానీ దీన్ని కొంచెం కింద కానీ ఒక మంచి రెడ్ క్యాండిల్ పడితే దీనికి నెక్స్ట్ ఉన్న రెసిస్టెన్స్ లెవెల్ వచ్చి ఫస్ట్ ఇది తీసుకోండి, స్వింగ్ హై టు ఇదే క్యాండిల్లో టు ఇదే క్యాండిల్ హై తీసుకోండి. సో ఫస్ట్ ఇక్కడి నుంచి ఇక్కడ తీసుకోమని చెప్పాను కదా నిన్న నేను మీకు, ఈ రోజు మార్కెట్లు ఎలా ఉండబోతున్నాయి అనే దానికి యాక్చువల్గా మనకి ఇక్కడి నుంచి ఇక్కడికి తీసుకోమని చెప్పాను, ఈ స్వింగ్లో టు ఈ స్వింగ్ హై. ఎందుకు అంటే మనకి తీసుకోవడానికి వేరే లెవెల్స్ లేవు ఈ రోజుకి. బట్ ఈ రోజు మనకి ఒక హై క్రియేట్ చేసింది, ఒక లో క్రియేట్ చేసింది. రేపటి లో అనేది దీనికంటే లో ఉంటే ఇది తీసుకోండి, లేదు అంటే ఇలా తీసుకోండి. ఈ స్వింగ్ హై టు ఈ స్వింగ్ లో టు ఈ ప్రీవియస్ హై తీసుకుంటే ఇక్కడ మనకి ఇమీడియట్ సపోర్ట్ ఉంటుంది. ఒకవేళ ఇన్ కేస్ సపోర్ట్ జోన్లో మంచి రెడ్ క్యాండిల్ క్లోజ్ అయితే అప్ టు స్ట్రాంగెస్ట్ సపోర్ట్ వరకు. ఓకే, సో మార్కెట్ చాలా చిన్న జోన్ చూపిస్తుందండి. యాక్చువల్గా అయితే మార్కెట్ ఈ జోన్ మాత్రమే చూపిస్తుంది, ఈ జోన్ మాత్రమే చూపిస్తుంది మార్కెట్. సో ఒకవేళ ఇన్ కేస్ ఈ జోన్ని దాటిన అంటే ఆ పైకి అయితే చిన్నదే ఉంది కానీ కిందకి కొంచెం పెద్ద జోనే ఉందండి. మార్కెట్ ఎక్కడ ఓపెన్ అవుతుంది అనేది ఫస్ట్ ఇంపార్టెంట్. మార్కెట్ ఫ్లాట్లో కానీ గ్యాప్ అప్లో కానీ గ్రీన్ క్యాండిల్ వేస్తే పైకి కొద్దిగా ఆపర్చునిటీ తక్కువ ఉంది, బట్ కిందకి మాత్రం కొంచెం స్పేస్ ఎక్కువ ఉంది కిందకి అనేది. సో కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఫిఫ్టీన్ మినిట్స్ కన్ఫర్మేషన్ ఆల్రెడీ ఈరోజు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి double engine and preference one రెండు బేరిష్గా టర్న్ అయిపోయాయి కాబట్టి సో రేపు ఒకవేళ కంటిన్యూ అయితే మాత్రం first swing high to swing low to previous high తీసుకోండి. లేదు సార్ చాలా మంచిగా ఫాలో అవుతుంది అనుకుంటే అప్పుడు మాత్రమే swing low to swing high ఈ లెవెల్ తీసుకోండి. అప్ టు ఇంతవరకు రావడానికి అవకాశం ఉంటుంది. మీకు నేను ఫస్ట్ ఇందాక డ్రా చేసి చూపించాను కదండి ఈ బాక్స్, అందుకే ఈ బాక్స్ ఇలా డ్రా చేశాను, ఇంతవరకు రావడానికి ఉందండి అని. ఓకేనా? సో కొంచెం జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. All the best. ఈరోజు ఏ స్టాక్స్లో మీరు హైయెస్ట్ ఆర్ఓఐ బుక్ చేయగలిగారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా? Thank you, thank you so much.